ట్రెడిషన్గా ఉండాలని చెప్పేసి సారీ కట్టుకున్నాను. నువ్వు ఎలా ఉన్నావు తెలుసు, ఇందులో జెంటిల్మెన్ లా ఉన్నావు. ఫంక్షన్ అనాలి, పంచ పంచ అనకూడదు. మీ రీల్స్ చూస్తాను, మీ వీడియోస్ చూస్తాను.
ఆ? బాగుందా?
ఇక్కడ వచ్చేసరికి అత్తమ్మ గారికి చెప్పులు కొనడానికి వెళ్ళారనమాట.
ఇక్కడ వచ్చేసరికి మారేడు మిల్క్ అంటే జమ్కి ఒక బొమ్మ కొన్నాను, టూ హండ్రెడ్ థౌజండ్ అయిందండి బొమ్మ.
సో ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత బ్యాగులు గట్రా అన్నీ సర్దేసి సెవెన్ థర్టీ అవుతుంది. ఈ టైం అప్పుడు బయలుదేరుతున్నాం అనమాట కాఫీ తాగడానికి. ఎనిమిది ఇరవై అయిపోయింది.
పప్పు, శనగ గుడ్లు, చట్నీలు, సో అన్నీ ఇచ్చేసారు అనమాట. టిఫిన్ తీసుకొచ్చారు.
హాయ్ గైస్, నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. ఈ వీడియో వచ్చేసరికి సాటర్డే వీడియో అనమాట. కొన్ని క్లిప్స్ ఉన్నాయి, ఒక త్రీ మినిట్స్ అలా వస్తుంది. అందుకోసమే ఈ ఫంక్షన్ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేసేసి పెట్టేశాను. యాక్చువల్గా బాగా ఎంజాయ్ చేసామండి ఫంక్షన్ వీడియోలో మాత్రం. కంపల్సరీగా వీడియో అంతా కంప్లీట్గా చూడండి. యాక్చువల్గా సాటర్డే బయటకు మేము ఎందుకు వెళ్ళామని అంటే నా స్పెట్స్ చాలా రోజులు అయిపోయాయి.
అవి చేంజ్ చేసుకోవడానికి, నెక్స్ట్ కొన్ని వస్తువులు కొనుక్కోవడానికి వెళ్తున్నాం అనమాట.
సో ఇప్పుడైతే నేను వీటి చేంజ్ కోసం వచ్చాను అనమాట. చాలా రోజులు అయిపోయింది. ఇక్కడ చూస్తున్నా, బట్ నాకేమి సెట్ అవుతున్నట్టు అన్న ఫీలింగ్ రావట్లేదు. అంటే తీసుకోవాలన్న ఫీలింగ్ ఉంటుంది కదా, అది నాకు రావట్లేదు అనమాట. ఇది ఎలా ఉంది? సో ఫైనల్గా ఒక టూ సెలెక్ట్ చేసామన్నమాట. బై వన్ గెట్ వన్ అంట. నువ్వు పెట్టుకో ఒకసారి. నాకు ఏది చూసినా కూడా పెద్దగా అనిపిస్తాను నేనే. నీకు నువ్వు ఎలా ఉన్నావు తెలుసు, ఇందులో జెంటిల్మెన్లా ఉన్నావు అసలు నిజంగా. కామెంట్స్లో కూడా అలానే చెప్తారు చూడు. సో ఇదొకటి ఫ్రేమ్లెస్ ఒకటి తీసుకున్నా. నెక్స్ట్ వన్ ఇదొకటి లెన్స్ కార్ట్కి వచ్చాను అనమాట. ఇది ప్రమోషన్ కాదండి, నేను సొంతంగా వచ్చి తీసుకుంటాను.
సో ఈ ఫ్రేమ్ చూడండి, ఇది సెలెక్ట్ చేసామన్నమాట లాస్ట్కి. ఎలా ఉందో చెప్పండి. సో ఇదొకటి టూ అనమాట, బై వన్ గెట్ వన్ అంట. సో లాస్ట్కి పెద్ద పెద్దది ఫ్రేమే సెట్ అయిపోయింది. మా ఆయనకి ఇది బాగా నచ్చిందంట. నాకు
నాకైతే ఈ ఇక్కడ ఉన్న చిన్న ఫ్రేముల్లో ఇది ఒక్కటే చిన్నగా అనిపించింది, అందుకోసం ఇది సెలెక్ట్ చేశాను. ఇది మా ఆయన బాగానే ఉంది ధరణి అని అన్నారు అనమాట. అంటే కొంచెం స్టైలిష్గా అనిపిస్తుందేమో అతని కళ్ళకి, కొంచెం నాకైతే పెద్దగా అనిపిస్తుంది ఇది. ఇక్కడ పని అయితే అయిపోయింది లంచ్ కార్ట్లో.
ఇంకా మేమైతే సిఎంఆర్కి వచ్చాము.
అంటే కొన్ని కొనుక్కోవాలి, అందుకోసమే యాక్చువల్గా ఈవినింగ్ షాపింగ్, లేదంటే రాకపోదాం. ఇప్పుడు ఈ స్పెట్స్ మార్చేయడం అయిపోయింది, తర్వాత కొన్ని జాకీకి వెళ్ళాలన్నమాట, అందుకోసం వచ్చాం.
సో ఇది యాక్చువల్గా ఇది మా రోబో కుక్, మీ అందరికీ తెలిసిందే కదా. బట్ ఇది ఎక్కడ బాగా చేద్దామన్నా మాకు అవ్వట్లేదు అనమాట. ఈ ఫోర్ ఎర్రర్ అనేది వస్తుంది. సో మీ ఇంట్లో మీకు ఇలాంటి కుక్కర్ ఉందో లేదో నాకు తెలియదు. ఒకవేళ ఉంటే మాత్రం అలా మీకు కూడా అలా జరుగుంటే ఏమైనా సొల్యూషన్ మీరు ఎత్తుకుంటే మాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మేమైతే నర్సీపట్నంలో చూపించాము, దానికి సొల్యూషన్ దొరకలేదు. అక్కడికి వెళ్ళినప్పుడు పని చేసింది అనమాట. మళ్ళీ ఇంటికి వచ్చి తెస్తే రెండు రోజులు పనిచేసింది, మళ్ళీ పోయింది అనమాట. ఈ ఫోర్ ఈ ఫోర్ అని వచ్చేస్తుంది పెడుతుంటే. మా ఆయన అయితే ఇప్పుడైతే ఇక్కడ బాగా చేస్తున్నారు, బయట వాళ్ళు ఎవరు ఎవరు తీసుకోవట్లేదు అనమాట. ఇది మాకు తెలియదండి అని అంటున్నారు అనమాట. ఇది ఎక్కడ చూపించగలలో కూడా మాకు తెలియట్లేదు. ఈ కుక్కర్ని నన్ను ఎక్కడ చూపించాలంటే
చెన్నై పంప
చెన్నై పంపిస్తారట మా ఆయన. కుక్కర్ కాస్ట్ కూడా చాలా ఎక్కువే కదండి ఇది. Robo cooker six thousand seven thousand.
six thousand
అదే ఆన్ చేసి ఆఫ్ చేసినా కూడా అలానే వస్తుంది అనమాట మాకు ఈ ఫోర్ అని. ఇప్పుడు వచ్చింది చూసండి, ఇలానే వస్తుంది.
అంతే.
ఏమైందో వచ్చేస్తుంది.
స్విచ్ చేయగానే ఈ ఫోర్ అని వచ్చేది
ప్రాబ్లం ఏంటో మాకు అర్థం కావట్లేదు.
ఎవరైనా చేతబడి చేసినట్టు.
చేతబడి చేస్తారు మా కుక్కర్కి, ఎంత పని అయిపోయిందండి. Good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. చూడండి, మార్నింగ్ మార్నింగ్ మా అత్తమ్మ గారు మామయ్య గారు వచ్చేసారు అనమాట ఇక్కడికి. యాక్చువల్గా ఫంక్షన్ ఉందని చెప్పాను కదా, సండే అటెండ్ అయితే అటెండ్ అవ్వచ్చు అని చెప్పేసి. సో ఆ ఫంక్షన్కి వచ్చారు. నిన్న నైట్ అయితే బావగారు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారనమాట, బుజ్జిగాడి దగ్గరికి వెళ్ళిపోయారు. ఇప్పుడు వచ్చేసరికి పిల్లల్ని చూసేద్దామని చెప్పేసి తెల్లవారుసరికి వచ్చేసారు. ఎనిమిది గంటలకల్లా వచ్చేసారు అనమాట. బాగా దీవి పెట్టుకుంటారు దీని మీద. అగండి చూడండి, ఇది నవ్వుతుంది. వెళ్ళి తాత దగ్గరికి వెళ్ళు. అది వాళ్ళ తాత దగ్గరికి వెళ్తే ఇది నలిగిపోతుంది కిందన.
ధరణి వ్లాగ్స్ తీసుకోవడానికే వాళ్ళు రప్పించింది అనమాట.
అవునా,
పిల్లలు వాళ్ళకి ఇచ్చి వచ్చి చక్కగా నేను వ్లాగ్స్ తీసుకోవచ్చు.
నువ్వు వాళ్ళకి అనకు నాని, వాళ్ళు నిజం అనుకుంటారు. ఇప్పటికే నన్ను తిడుతుండ్రు వాళ్ళు. నేను ఎక్కడికి వచ్చినట మేమేం నాకు గౌరవం లేదట, ఏటేటో అంటున్నారు.
ఏమే ఏటైంది? చెల్లి ఎవరు తీసుకోనరు?
ఏదో చెల్లి ఎక్కడే ఉంది,
మన తాతలే, మన తాత నానమ్మ కదా, తప్పలాగా ఏడకూడదు.
కొత్తగా నేర్చుకుంది దాన్ని. అబ్బా,
మరి నువ్వు ఆడించేద్దు ఎల్లు, నువ్వు చెల్లిని ఆడించెల్లు.
ఈ మధ్య ఏటో అండి అసలు ఎవ్వరికి ఇవ్వనివ్వట్లేదు వాళ్ళ చెల్లిని.
ఎందుకు అలాగా?
ఎందుకు అలా తయారవుతుంది? ఓన్లీ అమ్మాయి ఎత్తుకోవాలంటుంది. ఇది నాకు పనిష్మెంట్ లాగా ఉంది, నేను ఎత్తుకోవడం కాదు.
ఇంకా బాగా ఆడుతుంది అనమాట వాళ్ళ తాతయ్యతోని వచ్చిన వెంటనే.
ఇప్పుడైతే ఫంక్షన్ కోసం రెడీ అయ్యాము, వెళ్తున్నాం అనమాట అక్కయ్య పాలెము. మా అత్తమ్మ గారు వచ్చి వెళ్తున్నారు, అమ్మ బొట్టు పెడుతుంది. ఎవరు వచ్చినా కూడా ఇంకా అలానే పెట్టేసి.
సో ఇప్పుడైతే వెళ్తున్నాం, మళ్ళీ వచ్చేస్తాం లంచ్ అయినాక. బయటకు వెళ్ళినప్పుడు ఎలాగో, అది ఇంట్లో ఉన్నప్పుడు ఎలాగో మనం రెడీ అవ్వం, బయటకు వెళ్ళినప్పుడైనా ట్రెడిషన్గా ఉండాలని చెప్పేసి సారీ కట్టుకున్నాను అనమాట, అంతే.
సో ఇంకా బయలుదేరిపోయామన్నమాట ఇక్కడ నుంచి.
ఎక్కడికి? ఫెన్స్ కా? పంచకేటే ఫంక్షన్ కా? ఫంక్షన్ అనాలి, పంచ పంచ అనకూడదు, ఫంక్షన్. Good girl.
నీకు
యాక్చువల్గా ఈ ఫంక్షన్కి వచ్చాం కానీ మా మామయ్య గారు వాళ్ళకి రిలేషన్, అదే మాకు రిలేషన్ లేదండి. బట్ నేను ఎప్పుడు వీళ్ళు ఎవరిని చూడలేదు అనమాట. బట్ ఇక్కడికి వచ్చాక ఎలా ఉంటుంది అనుకున్నాను. బట్ అన్నిటికన్నా రిలేషన్ కన్నా నా వీడియోలు చూసిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారనమాట.
ఆగు ఆగు ఆగు.
అందరూ అక్క మీ రీల్స్ చూస్తాను, మీ వీడియోస్ చూస్తాను అని చెప్పేసి అంటున్నారు. చాలా హ్యాపీగా ఉంది, ఎంతమంది మన వీడియోస్ ఫాలో అవుతూ చూస్తున్నారు అంటే మాత్రం. ఇంకా పిల్లలైతే ఆడుకుంటున్నారు అనమాట. బయటికి తీసుకొస్తే వీళ్ళు హ్యాపీ.
ఈ దెబ్బతో ఇంకో వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ పెరిగిపోతారు.
ఆల్రెడీ వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని చూసిన వాళ్ళే, మనం తక్కువ అంచనా వేయకూడదు. సో మా లెన్యమ్మని చూపించలేదు కదా, చక్కగా గాని వేసుకొని రెడీ అయింది. అచ్చులు జీరో పాయింట్ సిక్స్ ఉండు. లెనీష్ అయితే యాంకర్ దగ్గరికి వెళ్ళిపోయింది అనమాట. చూడండి ఏడుస్తుంది.
So okay, ready?
పిల్లలతో ఇలా ఉంటుంది. ఎంట్రన్స్ ఇలా కూడా పెట్టారనమాట. ఫ్లవర్స్ పన్నీర్ అంటారు కదా, అలా చల్లుతున్నారు అక్కడ.
మళ్ళీ చల్లుకుంది మళ్ళీ.
పన్నీర్ చల్లుతున్నారు. చిన్నప్పుడు అయితే ఆ నీళ్ళు ఎప్పుడు చల్లుతారో మళ్ళీ వెనక్కి వచ్చి చేయించుకునే వాళ్ళం అనమాట. గీత కూర్చో.
దగ్గరికి వచ్చాం అనమాట. ఇక్కడ చూడండి, బిర్యానీ మొత్తం తినేసారు మా ఆయన.
బిర్యానీ కాదు, బిర్యానీలో ముక్కలు అయిపోయి బిర్యానీలో ముక్కలు అయిపోయి
ముక్కలు నా కోసం ఫ్రెష్ గా వేస్తుంటున్నాడు, ఫ్రెష్ ఫ్రెష్.
అది నీకోసం తీస్తున్నారు.
ఇంకా పిల్లలు తినేసారు, అందుకోసం ఇప్పుడు మేము వచ్చాం అనమాట లంచ్కి. చూడండి మంచిగా ఉంది లెగ్ పీస్ ముక్క ఇప్పుడు నాకు పడాలంట. ఒడి అమ్మ, ఇది చికెన్, ఇది కచంబరి ఫ్రెండ్స్, అది వచ్చేసరికి చికెన్ కర్రీ ఫ్రెండ్స్. ఇంకేమైనా ఉన్నాయా? ఇదేంటి?
ఇక్కడ వచ్చేసరికి ఇంకా మేము భోజనానికి వెళ్ళామన్నమాట. అప్పుడు బావగారు అయితే వీడియో చేస్తున్నారు. యాక్చువల్గా అందరూ వీళ్ళందరూ తినేశారు. ఇంకా నేను మా ఆయన అయితే ఇంతవరకు పాపను ఎత్తుకొని ఉన్నాను. సో మమ్మల్ని కూడా తినేయమంటే మా ఇద్దరం తినడానికి వెళ్ళాము. వీళ్ళందరూ ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఇంకా మేము తినేసి వచ్చిన తర్వాత ఇంకా ఫొటోస్ దిగేద్దాం, ఇంకా ఫంక్షన్ నుంచి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఫొటోస్ దిగడానికి ఇక్కడికి వెళ్తున్నాం అనమాట.
మా వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్ అనమాట ఇతనే. అత్తమ్మ వాళ్ళు వచ్చేసరికి నర వెళ్ళిపోతారు మళ్ళీ అక్కడికే. మేము కూడా ఈవినింగ్ నర్సీపట్నం వెళ్ళిపోతాము. సో అత్తమ్మ గారు వాళ్ళకి కాంప్లెక్స్ లో దించాలి బస్ స్టాండ్ కి. నాకు ఎందుకు వచ్చాను, ఈ ఫంక్షన్ ఉందని
సడన్ గా వైజాగ్ ఎందుకు రావాలి?
చెప్పాను. మా ఆయనకి ట్రైనింగ్ పడిందండి. నేను అసలు నర్సిపోద్దా? సరే పడింది సాటర్డే సండే.
బ్యాంక్ ట్రైనింగ్ మన శుక్రవారం పడింది విజయనగరంలో. సో దానికోసం అని చెప్పేసి మొన్న వచ్చేసాము. నేను ఒక్కడినే విజయనగరం వెళ్తే పిల్లల్ని వాళ్ళని ఇద్దరిని చూసుకోవడానికి అక్కడ ఉంటారు కదా.
భయం అసలు ఎప్పుడు ఒకళ్ళని వదిలేసి ఉండలేదు కదా, వన్ డే ఉండాలి కదా, అందుకోసం అని చెప్పేసి మేము కూడా అతనితో తోకలాగా వచ్చాం అనమాట వెనక్కి. ఇక్కడ వచ్చేసరికి అత్తమ్మ గారికి చెప్పులు కొనడానికి వెళ్ళారనమాట. రీడింగ్ ఇస్తున్నాడని నేనైతే దిగలేదనమాట, పాలు తాగుతుంది. సో ఇంకా మామయ్య గారు అయితే బస్సు ఎక్కిపోయారనమాట. మేమైతే ఇంకా మొబైల్ షాప్ వెళ్తున్నాం. సో అదండి, కొనేసాం, ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. వేస్తుందని ఇక్కడ సోడా షాప్ దగ్గర ఆపాము, బట్ ఫుల్ ఉన్నారనమాట, వస్తూనే ఉన్నారు అలాగా. ఇప్పటికే సోడా చేసేవాళ్ళు ఉన్నారు.
ఇది ధర్మ క్రియేషన్స్ ధర్మ Dharani Gudla ఛానల్లో కెమెరామ్యాన్ కింద ఉన్నాను ఈరోజు. చూడండి, వైజాగ్ ఫేమస్ సర్బత్ అండి ఇది. యాక్చువల్గా ఎల్ ఎల్ఐసి రోడ్లో ఉంటుంది, చాలా బాగుంటుంది.
వైజాగ్ ఫేమస్ అనుకుంటా.
ఇదిగోండి మా వాడు వెంటనే వెళ్ళిపోయాడు, మా nohi ఉన్న మా ఈ కుర్రోడు.
నోరు ఎండిపోతుంది, ఒక సోడా ఇవ్వండి నాకు. నోరు ఎండిపోతుంది, ఒక సోడా ఇవ్వండి.
అందుకే ఆశగా ఎదురు చూపిస్తున్నాం, వెయిట్ చేస్తున్నాం.
లేదురా, నువ్వు కూడా సోడా తాగుతావా? మా వెనీష బాబు కూడా సోడా తాగుతావు.
ఇదిగో హ్యాపీగా సండే పూట ఏచి కేఎఫ్సి డిఎఫ్సి అనుకున్నాను, ఆఖరికి
యూపీఎస్ కాపేస్ తేడా ఏంటి?
బడ్జెట్ ఏమి
బడ్జెట్ ఈ బడ్జెట్ తిండి బడ్జెట్ వేరే, దేని దాందే.
తిండి బడ్జెట్ అంటే ఈ బడ్జెట్ అంటే ఎక్కడి నుంచి వస్తుందండి చెప్పండి.
చూసారా, సో సర్బత్ తోటి మా మా ధరణి ఈరోజు పార్టీ ఇచ్చింది నాకు.
మధ్యాహ్నం చికెన్ బిర్యానీ ఫుల్ కుమ్మిసాం ఫంక్షన్లో, మళ్ళీ బయటికి వెళ్ళి తినకూడదని తినట్లేదు.
అమ్మా లేని చూడమ్మా, చూడండి చూడండి చిన్నపిల్ల మా లేని పాప సాల్ట్ ఎలా తాగేస్తుంది, సాల్ట్ వాటర్.
లేదురా తిడతారు వాళ్ళు వీడియోలో.
బాగుందా?
పర్లేదులే ఒకసారికి తల్లి పోలికలు ఎట్టిపోతా చెప్పండి. సో సోడా తాగేసాను. యాక్చువల్గా మారేడు బాగోదని అంటారు కానీ బట్ బాగుందండి మారేడు సోడా.
మారేడు
అదే మారేడేనా?
లొకేషన్ చెప్పు. అటు నుంచి రెండు కార్లు వచ్చే దారిలో, ఇటు నుంచి రెండు బస్సులు వచ్చే దారిలో, ఎదురుగా L I C building.
చాలా ఆగు.
L I C building line అని చెప్పు.
ఇదేది నేను ప్రమోషన్ చేస్తానా నాని? చెప్పు నువ్వు.
చెయ్యాలి ప్రమోషన్.
ఇస్తాను రదా, ఆ పైన చూపించు, అది చూపించు.
ఇక్కడ వచ్చేసరికి చూపించాను చూపించాను. ఇక్కడ వచ్చేసరికి మారేడు మిల్క్ అంటే డిఫరెంట్, నేను ఎప్పుడు వినలేదు. వీళ్ళు తాగేసి చెప్తారు ఎలా ఉంటుందో.
ఎక్సలెంట్గా ఉంటుంది.
ఎత్త ఎత్తడి గ్లాసులు ఇస్తాను రండి, ట్రై చేయనని.
అది ఇది ఉండు తీసుకుంది మాకు కారా కొనుక్కుందాంలే, సాయంత్రం కొద్దాంలే.
వాంతులు అయిపోతాయా? బాగున్నాయా?
పాలు తాగినట్టు.
పాలు తాగినట్టు ఉందంట. కానీ ఫస్ట్ టైం ట్రై చేయడం చాలా బాగుంది మారేడు మిల్క్. జమ్కి ఒక బొమ్మ కొన్నాను టూ హండ్రెడ్, ఆడికి ఒక బొమ్మ వెయ్యి రూపాయలు. ఇంకా ఇది కావాలని అడుగుతుంది. ఇక్కడైతే నాకు బిల్లు వేయించారనమాట. నేను పెడతాను నేను పెడతాను అన్నారు వీళ్ళు. తీరా చూసి ధరణి నువ్వు బిల్లు కట్టేసి వచ్చి అని అన్నారు అనమాట ఇద్దరు అన్నదమ్ములు. చూడండి ఇలాగ ఉంటది.
మా ఇద్దరికి బొమ్మలు కొనలేదు కదా నువ్వు,
చూ చూసారా? ఇది తప్పు తప్పు.
మళ్ళీ నీకే హ్యాండ్ ఇచ్చావు, నాకు హ్యాండ్ ఇచ్చావు.
ఇది థౌజండ్ అయిందండి బొమ్మ. ఇది మో ఏదంటమ్మా మోటార్దా రిమోట్దా?
చూపించు అమ్మకి, చూపించు అమ్మకి. Remote remote metal.
Remote control, remote metal అంట. సో నా గిఫ్ట్ అనమాట నోహి బాబుకి, గీత్కా గిఫ్ట్. ఇది ఏంటి? బావగారు వాళ్ళు అయితే ఇక్కడ దిగిపోయారు అనమాట కాంప్లెక్స్ దగ్గర. అక్కడ బైక్ పెట్టారు, వెళ్ళిపోతారు వాళ్ళ ఇంటికి. సో ఇలాగా హ్యాపీగా ఫ్యామిలీతో అయితే స్పెండ్ చేసేయడం అయిపోయింది. అది వాడు వాడు అసలు ఆ బొమ్మను వదలట్లేదు కదా నాని, అందుకోసం ఇంకా తీసుకున్నాం అనమాట. వాడు డల్ అయిపోయాడు ఇంకా బొమ్మ కొనకపోయేసరికి ఓకేనా అని చెప్పేసి తీసేసుకున్నాం. ఇక్కడ ఈ మేడం వచ్చేసరికి ఇది ఎంచింది బార్బీ బొమ్మ, బాగుంది నాన్న. సో ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత బ్యాగులు గట్ట అన్నీ సర్ది సైడ్కి పెట్టానండి. ఇంకా కిందన ఒక బ్యాగ్ ఉంది, మా డాడీ రుబ్బులు గట్ట ఆడుతుంటారు, అది పెడతానన్నారు. ఇది వచ్చేసరికి ఒకటి గుడ్లు, ఒకటి బియ్యం బాస్మతి రైస్, ఇంకొకటి పాప యొక్క బిస్కెట్స్, కుర్కురే ప్యాకెట్స్ అనమాట. సో అలాగ పెట్టాము. సో ఇంకా మా ఆయన వాళ్ళు అయితే పడుకుంటారు అనమాట. గీతు పాప మా ఆయన ఫంక్షన్కి వెళ్ళి వచ్చావు కదా, కొంచెం టైర్డ్గా ఉంది వాళ్ళకి. బట్ నేను పడుకోవడం అవ్వలేదండి, నాకు ఒక వీడియో ప్రమోషన్ ఉంటే అది చేసేసి పట్టుకోయే.
ఒక ప్రమోషన్ ఉంటే చేసేసి ఇంకా నేను ఈ పనులన్నీ చేశాను అనమాట. ఇంకా నాకు టైర్డ్గా ఉంది, బట్ ఎంత ఫాస్ట్గా ఇంక ఇంటికి వెళ్ళిపోతే అక్కడ రెస్ట్ తీసుకోవడం. ఈరోజు వీడియో కూడా అప్లోడ్ చేయడం అవ్వలేదు. ఈ వీడియోస్ ట్యూస్డే వస్తుందేమో ఈ వ్లాగ్. ఇంకా ఇంకొక వీడియో పెండింగ్ ఉంది, అది రేపు పెట్టేస్తాను. సెవెన్ థర్టీ అవుతుంది ఈ టైం అప్పుడు బయలుదేరుతున్నాం అనమాట, చాలా లేట్గా. బట్ వెళ్ళిపోతాం ఎంతకైనా నైట్కైనా సరే, ఎందుకంటే మళ్ళీ ఎక్కడైతే రేపు మార్నింగ్ బయలుదేరే ఇబ్బంది అయిపోతుంది.
గుడ్ నైట్ చెప్పి మరి ఇంకా అది మళ్ళీ ఫోన్ చేయడం చేయడమే.
గుడ్ నైట్ లట ఎక్కడే గుడ్ నైట్ చెప్పేమంటున్నా అమ్మ. రోజు మా డాడీ ఫోన్ చేస్తారు అనమాట గుడ్ నైట్ చెప్పడానికి, అందుకోసం.
మళ్ళీ వాళ్ళు బీర్ల మీద ఉంటారు.
కార్లో అయితే ఆగాను అనమాట. కాఫీ కాఫీ తాగడానికి ఎనిమిది ఇరవై అయిపోయింది. ఇప్పుడు కాఫీ తాగామనుకోండి కొంచెం దూరం వెళ్ళాక నైట్కి డిన్నర్ ఏదో ఒకటి తినేస్తాము. పావు తక్కువ పది కల్లా ఇంటికి వచ్చామండి, ఫాస్ట్గానే వచ్చాము ఈరోజు, ట్రాఫిక్ అంతగా లేదు. అయితే ఈ లగేజ్ చూడండి, తీసుకెళ్ళిన రెండు తీసుకెళ్ళాము, పట్టుకొచ్చడం మాత్రం ఈ నాలుగు, అలానే ఇది ఒకటి రుబ్బులు, దాల్పప్పు, శనగగుడ్లు, చట్నీలు, సో అన్నీ ఇచ్చేసారనమాట. ఇవన్నీ ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టాలి. అలానే అత్తమ్మ వాళ్ళు చేగడాలు చుబ్బులు కూడా తీసుకొచ్చారు, అవి కూడా ఇంకా సర్దేయాలి. అవి సరే రేపు సర్దుతాను, ప్రస్తుతానికి రుబ్బులు పాడైపోతాయి కాబట్టి రుబ్బులు పెట్టేస్తాను ఫ్రిడ్జ్లోనే. ఇంకా మా ఫ్రిడ్జ్ అంతా చూడండి బకెట్లతో నిండిపోయింది అనమాట. యాక్చువల్గా మొన్నటి రుబ్బు ఉండిపోయింది, అది మర్చే మర్చిపోయాను నేను. అది రేపు చూడాలి పులిసిపోయిందో లేదో. ఫ్రిడ్జ్లో పెట్టాము, ఫ్రిడ్జ్ వేస్తే వెళ్ళిపోతాం మేము, ఆపము. సో అది మ్యాటర్. సో ఇగోండి ఇప్పుడైతే మాకైతే టిఫిన్ తీసుకొచ్చారు, మా ఆయన తినేసి పడుకుంటూ పోవడమే. అంటే ఈ రుబ్బులు చట్నీ తెచ్చాను కానీ రుబ్బులు అయితే ఇప్పుడు ఆడింది, మొన్నటి రుబ్బు ఉందని నేను చూడలేదు. ఇప్పుడైతే మాకు టిఫిన్ తీసుకొచ్చారు, చెల్లి తీసిందే పెట్టి. సో ఈ వీడియో కూడా నేను ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. ఓకేనా, బాబాయ్, thank you.